ఈ మనిషిలోనికి దేవుడు ఏం పంపించాడు? జీవాత్మను ఊదాడు. దేవుని దగ్గర నుండి ఏదైతే మనిషి లోపలికి వెళ్ళిందో అది తిరిగి మరలా ఆ ఈ మన్ను లోపల కలిసిపోతే ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుండి వచ్చిందో, ఏ దేవుని నోట నుండి వచ్చిందో ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ప్రేమణ దేవుని బిడ్డలారా, కాబట్టి మనం అందరము కూడా మంటివారమే అని జ్ఞాపకం చేసుకోవాలి. మనమందరము కూడా మంటివారమే. అదే క్రమములో మనమందరము కూడా దేవుని బిడ్డలం. హల్లెలూయా. ఈ మంటి మనల్ని విడిచినా, మనము మంటిని విడిచినా మనము దేవునింటికి చేరడం ఖాయం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఇంటికి మనం చేరాలి. ఎప్పుడు చేరుతామో తెలుసా? ఈ మంటిలో నీవు ఉన్నప్పుడు, నీ బ్రతుకును చక్కదిద్దుకున్నప్పుడు, దేవుడు పెట్టిన ఈ ఆత్మ అనే దీపము నీలో వెలుగుచుండగానే నీ బ్రతుకును సరిచూసుకొని, సరిచేసుకొని, పద్ధతులు మార్చుకొని, ఆలోచన విధానం మార్చుకొని, నీ తలంపులు మార్చుకొని, పగలు ప్రతీకారాలు, దుర్మార్గమైన పాపభూయిష్టమైనటువంటి క్రియలను నీలో చంపివేసుకొని దేవుని కొరకు బ్రతికేటటువంటి స్థితిగతులు కలిగి ఉంటావు చూడు. అప్పుడు నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికి నీ ఆత్మ నేరుగా ఆయన ఇంటికి వెళ్ళిపోతుంది. ఎన్ని సంవత్సరాలు బ్రతికావు? బ్రతికిన సంవత్సరాలతో లెక్క లేదు దేవునికి. నువ్వు బ్రతికిన విధానముతోనే దేవునికి లెక్క. నువ్వెన్ని రోజులు బ్రతికావు, ఎంత సంపాదించావు, ఏం సంపాదించావు అది కాదు, నువ్వు ఎలా బ్రతికావు, దేవుని కొరకు ఎలా జీవించావు, నీ కుటుంబాన్ని ఎలా కట్టుకున్నావు, నీ పిల్లల్ని ఎలా పెంచావు, నువ్వు ఎంత మంచి ప్రవర్తన కలిగి జీవించావు, వాటిని దేవుడు లెక్కలోనికి తీసుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం, ఇదొక్కటి చదవండి. ఇక సమస్తము ఒక్క స్థలమునకే పోవును. జాగ్రత్తగా వినండి అమ్మా, అందరు నా వైపు చూడండి, చివర్లో అందరు నన్ను చూడండి. సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తమును మంటిలో నుండి పుట్టెను, సమస్తము మంటికే తిరిగిపోవును. అంతే కదా. సమస్తం ఈ లోకములో ఏది ఉన్నా, ఈ భూమి మీద ఏది ఉన్నా అంత ఒకే చోటకు వెళ్తుంది. నువ్వో చోటికి నేనో చోటికి పోను. వేదిక మీద నేను ఉన్న నేనైనా, వేదిక క్రింద ఉన్నటువంటి నీవైనా, ఈ రోజున మందిరానికి వచ్చిన వారైనా, రాక రాని వారైనా, ఆరాధిస్తున్న నీవైనా, ఆరాధించకుండా వారి సొంత కార్యములు చేసుకుంటున్న వారైనా, అసలే భక్తి లేని వారైనా, అందరం ఒకే చోట నుండి వచ్చాం, ఒకే చోటకు వెళ్తాం. అక్కడ దేవుడు తీర్పు తీరుస్తాడు. అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే చేపలను వేరు చేస్తాడు, ఎండ్రకాయలను వేరు చేస్తాడు, రెండు మూతల పాములను వేరు చేస్తాడు, షార్కు చేపలను వేరు చేస్తాడు. మరి ఏ బుట్టలో పడతామో మనము, ఏ ప్రదేశానికి వెళ్తామో, రెండే దారులు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. దేవుని రాజ్యం. దేవుని రాజ్యంలో ఉంటామా, నరకానికి వెళ్తామా, ఎక్కడ ఉంటాం, మనల్ని మనం సిద్ధం చేసుకోవాలా. దేవుడు ఈ వట్టి మన్నుగా ఉన్నటువంటి మనిషిలో తన ఆత్మను పెట్టాడు. ఈ ఆత్మ ఉన్నంత వరకే నీకు విలువ. అయలారా అమలారా గుర్తించండి. ఈ రోజున మాకింత గొప్ప పలుకుబడి ఉన్నదండి మా ఊర్లో, నేనంటే ఇది, నేను అది, నాకు అది తెలుసు ఇది తెలుసు అని ఓ గంభీరంగా మనము చెప్పుకుంటా తిరుగుతున్నామే. ఒక్కసారి దేవుడు పెట్టిన ఆత్మ ఉసుకొనాలి వెళ్ళిపోతే వీళ్ళందరూ వచ్చి పరదేశులమ్మో, ఏ స్ట్రేంజర్ తీయండి రా, పరదేశ పెట్ట పెట్ట తయారు చేయండి, పరదేశులమ్మో క్యాండిల్ తీసుకురండి, ఆ పరదేశులమ్మో. వారం అయినాక బువ్వ తింటారు, శిఖర్లు మాటలు తింటారు, మర్రి కూడా చూడరు నిన్ను. అది మన బ్రతుకులు. దీని కొరకు ఎంత ఆరాటం అండి, ఎన్ని.